ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ ఇవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎదురు చూసే బంధంలో తప్పకుండా మంచి మార్పు తీసుకువస్తానమ్మా. నీకు ఇష్టమైన బంధంతో కలిసి సంతోషంగా ఉంటావు తల్లి. వెంటనే నా చేతిలో ఉన్న పసుపు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, బంధం దూరమైంది అని బాధపడుతున్నావు కదా, నీకు ఇష్టమైన బంధం నిన్ను ఎంతగానో బాధ పెడుతుంది అని చాలా వేదన చెందుతున్నావు కదా తల్లి. నేను చెప్పేది విన్నావు అంటే నీ మనసుకి చాలా సంతోషం కలుగుతుందమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు తీసుకువస్తానమ్మా. భక్తులలో నా బిడ్డకి చేసిన ఒక మిరాకిల్ నువ్వైతే ఇప్పుడు తెలుసుకోవాలి తల్లి. ఎందుకంటే నువ్వు చాలా నిరుత్సాహపడుతున్నావు. నా బంధం నాకు దగ్గర అవుతుందా లేదా, లేదంటే నా బంధంలో మంచి మార్పు వస్తుందా లేదా అని అనుకుంటున్నావు కదా తల్లి. నేను చెప్పేది విన్నావు అంటే నీకు ఖచ్చితంగా నా మీద నమ్మకం కలుగుతుంది తల్లి. భక్తురాలి జీవితంలో నేను చేసిన మిరాకిల్ తెలుసుకో తల్లి. నువ్వు తెలుసుకున్నావు అంటే ఎంతగానో సంతోషపడతావు. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. మన బాబాగారు భక్తురాలి జీవితంలో చేసిన మిరాకిల్ అదేమిటో తెలుసుకుందాము. అలాగే ఒక ఆవిడ బాబాకి చాలా ఇష్టమైన భక్తురాలండి. ఆమె చాలా కష్టపడుతూ ఉండేది. 4 ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ ఉండేది. బాబాగారిని నమ్ముకుంటూ బాబాగారంటే చాలా ఇష్టమండి. ఆమెకి ఎన్నో రకాల కష్టాలండి. భర్త అనేవాడు అస్సలు అర్థం చేసుకునేవాడు కాదు. ఆ పిల్లలిద్దరిని చదివించుకుంటూ అలాగే 4 ఇళ్లల్లో పని చేసుకుంటూ ఉండేది. తన భర్త ఎన్నో ఇబ్బందులు పెట్టేవాడండి. నైట్ ఇంటికి లేటుగా రావటం, తాగేసి రావటం, తాగేసి వచ్చి ఆమెని కొడుతూ ఉండేవాడనమాట. ఇంట్లోకి ఏమీ తీసుకురాకపోవటం, తను తాగటానికి ఆమెను తిరిగి డబ్బులు ఇమ్మని చాలా టార్చర్ పెట్టేవాడండి. ఆ భర్త ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టేవాడండి. అలాగే పనిచేసే చోట వాళ్ళు నువ్వు టయానికి రావా ఏమిటి, డబ్బులు తీసుకుంటావు అని వాళ్ళు తిట్టడం. అందరికీ తెలిసిందే కదండి, పని మనుషుల్ని కొంతమంది చాలా కొంచెం ఇదిగా చూస్తారు కదా, చిన్న చూపు చూస్తారు కదా. అలాగా ఆమెను కూడా చాలా చిన్న చూపు చూసేవారనమాట. మాటలతోటి ఇబ్బంది పెడుతూ ఉండేవారనమాట. భర్త తననే కాదండి, పిల్లల్ని కూడా పట్టించుకునేవాడు కాదు. ఇంకా భర్త పిల్లల్ని పట్టించుకోకపోవడంతో తనే చదివించాలనే ఉద్దేశంతో పిల్లల జీవితమైనా బాగోవాలి అని నాలుగేళ్లలో పని చేసుకుంటూ ఆమె జీవితం గడుపుతూ ఉండేదండి. ఆమె ప్రతిరోజు కూడా తన కష్టాన్ని బాబాతో చెప్పుకుంటూ ఉంటుందండి. ఏంటి నాకు ఈ కష్టాలు, నా భర్తలో మార్పు అనేదే రాదా, తను పనిచేసి మమ్మల్ని కుటుంబాన్ని పోషించలేడా, ఎందుకు తండ్రి ఎన్ని బాధలు పెడుతున్నావు అని ప్రతిరోజు కూడా బాబాని అడుగుతూ బాధపడుతూ ఉండేదంటండి. కనీసం ఎంత చేసినా తినటానికి తిండి ఉండేదంట కాదండి. తను వంట చేసి వచ్చేస్తే భర్త పిల్లలు తినేసి వెళ్ళిపోయేవారంట. పాపం తనకి కొంచెం కూడా ఉంచేవారు కాదంటండి. వాళ్ళకి తెలియదు కదండి, పాపం వాళ్ళు ఆకలిస్తే వాళ్ళు తినేస్తారు, కనీసం భర్త కూడా కొంచెం కూడా పట్టించుకునేవాడు కాదంట. సరైన తిండి లేదు బాబా, 10 నిమిషాలు మనశ్శాంతిగా రెస్ట్ తీసుకుందాము అంటే నాకు మనశ్శాంతి అనేది లేదు బాబా అని, నాకు ఎందుకు ఇన్ని బాధలు బాబా అని బాధపడుతూ ఉండేదంటండి. ఒకరోజు ఏమవుతుందంటే తను పనిచేసే చోటండి వాళ్ళ ఇంట్లో యజమాని ఇంట్లో డబ్బులు అనేవి కనిపించవండి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈమెను అనుమానిస్తారనమాట. డబ్బులు కనిపించడం లేదు, నువ్వే తీసేసావా అని ఈమెను అనుమానించి పనిలోంచి తీసేస్తారంట. పాపం ఈమె ఎంత బ్రతిమాలి చెప్పినా సరే వాళ్ళు ఏమాత్రం కూడా వినలేదంటండి. అమ్మ నాకేమీ తెలియదు, నాకే పాపం తెలియదు అని చెప్పినా సరే వాళ్ళు చులకన భావంతో ఈమె చెప్పేది కొంచెం కూడా వినిపించుకోలేదంటండి. ఆవిడ అయ్యో ఉన్న పని పోయిందే, బ్రతుకు తెరువు ఎలా అని బాధపడుతూ వస్తూ వస్తుండగా బాబా గుడి కనిపిస్తే బాబా గుడికి వెళ్ళి కూర్చుందంటండి. గుడిలో బాబాను చూస్తూ, బాబా ఎందుకు నాకు ఎన్ని బాధలు పెడుతున్నావు, భర్త అర్థం చేసుకోవటం లేదు, ఉన్న పని కూడా పోయింది, లేనిపోని నిందలు వచ్చి పడినాయి, నాకు ఏదో ఒక దారి చూపించు తండ్రి. భర్త అనేవాడు భరించేవాడై ఉండాలి కానీ కొంచెం కూడా అర్థం చేసుకోకుండా బాధ పెడుతూ ఉంటున్నాడు, నేనేం చేయాలి బాబా, నాకేమీ అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఏడుస్తూ అలాగే గుడిలోనే నిద్రపోతుందంటండి. ఇప్పుడు మన బాబా గారు ఆమెకు కలలో కనిపిస్తారంటండి. కలలో కనిపించి ఇలా చెప్తారంట, తల్లి నువ్వు ఏమాత్రమూ బాధపడకమ్మా, నీ కర్మఫలాలు అనేవి ఈ రోజు నుంచి తొలగిపోబోతున్నాయి. నీకున్న పని పోయింది అని బాధపడుతున్నావమ్మా, నువ్వు పని చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే నీ భర్తలో మంచి మార్పు తీసుకువస్తున్నాను, అతనే కష్టపడి నిన్ను నీ బిడ్డల్ని పెంచి పోషిస్తాడు తల్లి. ఇది నిజమేనా బాబా అని అనుకుంటున్నావు కదమ్మా, ఇది అక్షరాల సత్యం తల్లి. అతనిలో వచ్చే మార్పు చూసి నువ్వు ఎంతో సంతోషిస్తావమ్మా.
అని అయితే మన బాబాగారు కలలో కనిపించి ఆమెకు చెప్తారంటండి. ఆమె సడన్గా లేసేసరికి బాబాగారు ఉండరనమాట. తను ఇలా అనుకుంటుంది, ఇదంతా కల అని అనుకుంటూ ఇంకా ఇంటికి వెళ్తుందండి. ఇంటికి వెళ్ళేసరికి భర్తలో ఏదో తెలియని మార్పు అనమాట, మంచి మార్పు అనేది వచ్చిందండి. ఎందుకంటే ఈమెని పనిలోంచి తీసేశారు కదండి, ఇంక ఈమె ఇంట్లోనే ఉంటుంది, కుటుంబం ఎలా గడుస్తుంది. అప్పుడు అతనికి అర్థమైందనమాట. అంటే బాబాగారి మార్పు తీసుకువచ్చారు, భార్యని బిడ్డల్ని చూసుకోవాలనే ఆలోచనలు అతనిలో కలిగిందండి. కలిగేలా బాబా చేశారనమాట. ఇంకా అప్పుడు అతను ఏదో ఒక కూలి పని చేసుకుని చక్కగా సంపాదించుకువచ్చి డబ్బులు భార్య చేతికి ఇచ్చేవాడు. ఆమె చక్కగా తెచ్చిన డబ్బులతోటి వినియోగించుకుని పిల్లలకి భర్తకి శుభ్రంగా వండిపెట్టి తను కూడా తినేది. అతను మెల్లిమెల్లిగా తాగుడు కూడా మానేసాడంటండి. తాగుడు మానేసి చక్కగా అలా అలా కొంచెం కొంచెంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఈమె ఇంకా ఎక్కడికి కూడా పనికి వెళ్లకుండా చక్కగా భర్తకి శుభ్రంగా వండి పెట్టుకుని బిడ్డలను బాగా చూసుకుని భర్తలో వచ్చిన మార్పును చూసి బాబాగారు నిజంగా ఉన్నారు, బాబా కలలో చెప్పిందంతా కూడా నిజంగా జరిగింది అని ఆమె ఎప్పుడూ కూడా బాబా పాదాలు వదలకుండా తను పడిన కష్టాలన్నీ మర్చిపోయి బాబా చేసిన మేలు గుర్తుంచుకుని బాబా గారికి ప్రతి గురువారము కూడా చక్కగా పూజించడము, ప్రతిరోజు బాబా గారిని స్మరించడం, ఇలా బాబా పాదాలైతే ఆమె ఎప్పటికీ కూడా వదలలేదండి. చక్క భార్య భర్తలిద్దరూ కూడా పిల్లలతో కలిసి హాయిగా సంతోషంగా గడిపేవారండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి బాబా భక్తురాల జీవితంలో చేసిన మిరాకిల్. ఇలా ఎంతో మందికండి బాబా గారైతే అందరికీ తన బిడ్డలకి కొంచెం ఆలస్యమైనా సరేనండి తప్పకుండా మంచి చేస్తారండి. కథ మనం కొంచెం ఓపిక పట్టి ఉండాలి. ఓపిక పట్టి ఉన్నాము అంటే మన జీవితంలో మంచి మార్పు అనేది బాబాగారు తీసుకువస్తారండి. ఏ కోరికైనా సరే మనకి బాబాగారు తీరుస్తారండి. మనం నమ్మకంతో ఎదురు చూడాలి. భక్తురాలి కథ విన్నారు కదండి. అలాగే మీకు కూడా బంధం దూరమైందని బాధపడినా సరే, ఒకవేళ మీ బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది అని అనుకున్నా సరే మీరు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. భారం అంతా కూడా బాబాకి అప్పచెప్పి ఆ బంధంలో మంచి మార్పు రావాలని కోరుకోండి. తప్పకుండా బాబాగారు మంచి మార్పు తీసుకువస్తారండి. అంతా మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.